ఇవాళ ఏఐసిసి శిక్షణ విభాగం మార్గదర్శనంలో 11 రాష్ట్రాలలో 20,000 మంది ఆదివాసీ బిడ్డలను నాయకులుగా తీర్చిదిద్దేందుకు, మామూలు ఆదివాసీ బిడ్డలను నాయకులుగా తీర్చిదిద్దేందుకు తెలిసిపోతుందని చెప్పి ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ ఓరియంటేషన్ వర్క్షాల కాంగ్రెస్ పార్టీకి ఆదివాసులకు మరింతగా దగ్గరగా చేస్తుంది. ఆదివాసులతో కాంగ్రెస్ పార్టీకి పేగు బంధం. ఈ అనుబంధం ఇవాళది కాదు, 75 ఏళ్లుగా కొనసాగుతున్నది. మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో రాజుగారు ఈ విషయాలన్నీ చెప్పారు. కానీ ఇప్పుడే మా శంకర్ నాయక్ కొన్ని నేర్చుకోవాలంటే నేను రాత్రి కొన్ని విషయాలు తెలుసుకున్నాను దీని మీద. ఆదివాసీల సామాజిక, ఆర్థిక, విద్యా అభివృద్ధి కోసం రాజ్యాంగంలో ఆర్టికల్ 46 నిబంధన చేర్చడం జరిగింది. ఇది ఒకటే కాదు, కాంగ్రెస్ పార్టీ ఆ పాలనలో Scheduled Tribes and Administration Act, గిరిజన ప్రాంతాలలో భూముల రక్షణ, గిరిజన హక్కుల పరిరక్షణ చట్టం SC ST Act, PESA Act, Panchayat extension to schedule areas, అటవీ హక్కుల చట్టం, ఫారెస్ట్ రైట్ యాక్ట్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆర్టికల్ 244 5వ షెడ్యూల్స్, షెడ్యూల్ ఏరియా గుర్తింపు ఎన్నో చట్టాలను తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మా గూడెంలో, మా తండాలో, మా నినాదానికి హరితహారం పట్టింది కాంగ్రెస్. చట్టసభల్లో ఆదివాసుల గొంతులు వినిపించాలని ఆనాడే దళితులకు, గిరిజనులకు చట్టసభల్లో రిజర్వేషన్ చేసేలా చట్టం చేసింది ఘనత కాంగ్రెస్ పార్టీది. అంతేకాదు, గిరిజన హక్కులను రక్షించేందుకు చట్టాల పర్యవేక్షణకు ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. 2011 జనాభా లెక్కల ప్రకారం ప్రపంచంలో రెండో అతిపెద్ద ట్రైబల్ జనాభా కలిగిన దేశం మన భారతదేశం. ఇటువంటి సమయంలో ఒకవైపు ఉత్తర భారతదేశంలో మణిపూర్ వంటి రాష్ట్రాల్లో అధికార బీజేపీ ఆదివాసీల మధ్య చిచ్చుపెట్టి అగ్గి రాజేసి ఆదివాసీల ప్రాణాన్ని హరిస్తున్న ఈ సమయంలో ఆదివాసుల వారి హక్కుల గురించి, వారి సమాజం గురించి తెలుసుకోవాలని సదుద్దేశంతో ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వారి దూరదృష్టికి తార్కాణం. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ సిద్ధాంతాలు మరియు ఆర్ఎస్ఎస్ బీజేపీ విపరీత విధానాల మధ్య వ్యత్యాసం వివరించడం, ఆదివాసుల సమాజం ఒక తాటిపైకి రావడం కోసం అవసరమైన రాజకీయ సామాజిక భూమికను ఏర్పాటు చేయడం. ఈ శిక్షణ కార్యక్రమంలో రాజ్యాంగంలోని 5వ షెడ్యూలు, పీసా, ఎఫ్ఆర్ఏ, గిరిజన భూమి హక్కులు, ఎంజీఆర్, ఎన్ఆర్ఈఎస్, గిరిజన ప్రాంతాల్లో ఆర్ఎస్ఎస్ ప్రభావం, గిరిజన ఉద్యమాల వంటి అంశాలపై నిపుణుల చర్చలు, ప్యానల్ సెషన్స్ ఏర్పాటు జరపడం ద్వారా ఆదివాసీ సమాజం కాంగ్రెస్ పార్టీని నిరాశని అవకాశం చేసుకునే అవకాశం దక్కింది. మీరందరూ ట్రైన్ చేసుకున్న దాదాపు 20,000 మందిని ఈరోజు ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ ఇచ్చి ఇంత క్రమశిక్షణతో మీరు పాల్గొన్న మీ అందరినీ ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, దీనికి రూపకర్త రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ముఖ్యంగా దీన్ని ఆచరణలో పెట్టడానికి కృషి చేస్తున్న కొప్పుల రాజు గారికి మీ అందరి పక్షాన వారికి కూడా, అలాగే మా తెలంగాణ రాష్ట్రం పక్షాన కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీకు తెలుసు, పోయినసారి 51 సీట్లు ఇవాళ 100 సీట్లకు చేరింది. తప్పకుండా ఈరోజు బీజేపీ చేసే హిందూ ముస్లిం అని కులాల వారిగా విడగొట్టి పబ్బం కలుకుంటారు తప్ప వాళ్ళు మన అప్కి బార్ 400 అంటే 160 సీట్లు తగ్గింది, మనకి 50 సీట్లు పెరిగింది. తప్పకుండా మన అందరం కూడా గట్టిగా కష్టపడితే మళ్ళా ఈరోజు ఆదివాసుల కోసం చేసే చట్టాలు కానీ ఇంకా పేదవాళ్ళు దళితులు బాగుపడాలంటే మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాలంటే ఇవన్నీ కూడా గ్రామాలకు తీసుకెళ్లి అప్పుడు మనం చేసే చట్టాల గురించి వివరిస్తూ కుల మతాల మధ్య 80-20 అని 80-20% అని వీళ్ళు పబ్బం కడుక్కుంటారు తప్ప ఏ పేదవానికి చేసింది లేదు. ఏ గిరిజనుకి ఏమైనా చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీనే. ఇలా దేశంలో బాగుపడ్డదంటే అదాని అంబానీ లాంటి 10-20 మంది తప్ప ఎవరు లేరు. అందుకనే మీ అందరికీ కూడా ఈ ట్రైనింగ్ ద్వారా తప్పకుండా ఇలాంటి శిక్షణ కార్యక్రమం మాకు ఆహ్వానించినప్పుడు మా భట్టి గారు, మా ఉత్తమ్ గారు, కొప్పులరాజు గారు వస్తున్నారంటే మాకు కూడా సంతోషం అనిపించింది. ఎందుకంటే తప్పకుండా ఈ 3 సంవత్సరాలు కష్టపడి, ఇది కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం కాదు, మనం 55 సంవత్సరాల పైన పరిపాలించడం, అధికారం మనకు ఎక్కువ లెక్క కాదు, కానీ బడుగు బలహీన వర్గాలు, దళితులు, గిరిజనుల కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాహుల్ గాంధీ లాంటి ఇవాళ దేశం గౌరవం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చలిలో, వర్షంలో, ఎండలో ఇవాళ ప్రాణాలను సైతం ఇవాళ అందరినీ కలవాలని చూసి ఇవాళ భారత్ జోడో యాత్ర చేసిండు. అలాంటి నాయకుడు ప్రధానమంత్రి అయితే ఇంత పెద్ద దేశం, ప్రపంచంలోనూ రెండో అతిపెద్ద జనాభా కలిగిన దేశం బాగుండాలంటే రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి నిర్వాహకులకు మా బెల్లయ్య గారు కానీ మా బాలయ్య అందరు సీనియర్.